జగన్ ప్రభుత్వం ఏ ప్రాజెక్టును కూడా సరిగ్గా మెయింటైన్ చేయలేదని ఆరోపించారు ఏపీ cm chandrababu Naidu. Annamayya, Gundlakamma, Pulichintala కొట్టుకుపోయినా ఒక్క పైసా మెయింటెనెన్స్కి ఇవ్వలేదని మండిపడ్డారు. గత ప్రభుత్వం 5 ఏళ్లుగా చేసిన పాపాలు ప్రజలకు శాపాలుగా మారాయని అన్నారు. బుడమేరును ఇష్టారాజ్యంగా కబ్జా చేశారని, వరద ప్రాంతాల్లో కొన్ని చోట్ల ఇంకా 4 అడుగుల మేర నీరు ఉందని, ప్రకాశం బ్యారేజీ వద్ద ప్రవాహం మళ్లీ పెరుగుతుందని చెప్పారు.
డిఫికల్ట్ పార్ట్ అయినటువంటి బుడమేరు 3 రీచెస్ కూడా క్లోజ్ చేశాం. దీనివల్ల ఒక నమ్మకం వచ్చింది. ఆర్మీ కూడా అప్రిషియేట్ చేశారు మన చర్యల్ని. 4 రోజులుగా నిమ్మల రామానాయుడు, అదే మాదిరిగా హెచ్ఆర్ మినిస్టర్ లోకేష్ వీళ్ళంతా అక్కడే రిపీటెడ్గా ఫోకస్ చేసి దీన్ని పూర్తి చేయగలిగారు. దీనివల్ల ఏదైతే వాటర్ వస్తుందో అది ఆగింది, ఇన్ఫ్లో పూర్తిగా ఆగింది. ఒక చరిత్రలో చేసిన తప్పుని కరెక్ట్ చేయడానికి ఒక హెర్కులస్ టాస్క్ అయింది. నేను ఎన్నోసార్లు చెప్పాను, విధ్వంసాన్ని సృష్టించారు, వ్యవస్థల్ని నాశనం చేశారు. ఎక్కడికక్కడ నేను ఒక్కసారి కాదు 5 ఏళ్లు పోరాడాం. ఒక్క డ్రైన్ రిపేర్ చేయలేదు, ఒక్క వర్క్ చేయలేదు, ఒక ప్రాజెక్టులో ఒక షట్టర్ మెయింటైన్ చేసే పరిస్థితి లేదు, గేట్లు కూడా మెయింటైన్ చేసే పరిస్థితి లేదు. ఈ యొక్క బుడమేరుకైతే 5 వర్కులు శాంక్షన్ చేశాం. ఈ 5